ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి జూలై 4 వరకు. మన devaprasna కార్యాలయం జరుగుతున్నాయి వారాహి నవరాత్రులు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. అలాగే నెలకు 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి జూలై 5 తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్న జాతకాల మీద ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 7 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 2 ఆఫ్ వ్యాండ్స్. అదృష్టం ఒకసారి పిలుస్తుంది, దరిద్రం తలుపు తట్టిదాకా పిలుస్తూనే ఉంటుంది. ఈ సమయంలో మీకు అలా ఉంటుంది. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి, జరగబోయేది ఒకటి, ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు. మీరు ఒకలాగా అనుకుంటే ఇంకొకలా జరుగుతూ ఉంటుంది. ఏదో చేద్దామంటే ఇంకోటి అవుతూ ఉంటుంది, తిట్లు తింటూ ఉంటారు. 100 రూపాయలు రావాల్సింది ఒక 30-40 వస్తుంది, అది కూడా అది కష్టం మీద, అవమానాల తర్వాత. అందువల్ల మౌనంగా ఉండండి. మీకు వచ్చే ప్రశ్నలు ఒక 4-5 రకాల ప్రశ్నలు ఉంటాయి ప్రతి మనిషి లైఫ్లో. అంతకంటే ఎక్కువ ఉండే సమస్యలు ఒక 5-6 రకాల సమస్యలు ఉంటాయి. ఆర్థికమా, ఆరోగ్యమా, కుటుంబమా, పెళ్ళి అయితే ఫ్యామిలీ లైఫా, ఉద్యోగం ఉద్యోగమా, వ్యాపారం అయితే వ్యాపారమా, పెళ్ళాక పిల్లల, మనం పెద్దడితే పేరెంట్సా, ఇంకా ఉంటాయి. ఎంతకంటే ఏమి ఉండవు సమస్యవే. ఒక 5-6 రకాలు వీటికి లింక్డ్ అయి ఉంటాయి. ఏ సమస్య అయినా మీకు వచ్చే ప్రతి సమస్య మీకు తెలుసు, సమాధానం మీకు తెలుసు, కానీ తెలియకుండా ఇరుక్కుపోతూ ఉంటారు. ఇరుక్కుపోకుండా జాగ్రత్తగా ఉండండి. తప్పించి తిరిగి దాన్ని సముదాయం జ్ఞాపకం పెట్టుకుని తప్పించుకునే ప్రయత్నం చేయండి. దేంట్లో డీప్గా ఆలోచించి ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోవద్దు దేంట్లోనూ కూడా. మొదటి వారం అంతా కూడా జనరల్ డిసప్పాయింట్మెంటు, మీకు అన్ని ఫెయిల్యూర్స్ ఉంటాయి. రెండో వారం నుంచి సక్సెస్ఫుల్గా ఉంటుంది. మొదటి వారం అంటే అందరికి కాదు, చాలామందికి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెవిల్, డెవిల్ కార్డు ఇంకా తీసుకోవాలి. Ace of cups, present 8 of cups, future 5 of cups. ఇదే చెప్తాను. మీ పాస్ట్లో మనం చెప్తాం కదా, నెత్తి మీద శని నోట్లో శని అంటాం కదా. గొడవలైతే నెత్తి మీద శని, గొడవ రావాల్సింది రాకపోతే అనవసరం గొడవలై మాటలు పడితే నోట్లో శని అంటాం. వీడి నెత్తి మీద శని కూర్చుంది, నోట్లో శని కూర్చుంది, అందుకే ఇలాగే అయిపోయాడు అంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అంతా అలాగే ఉంది. గతంలో మంచి అవకాశం, నోటి దాకా వచ్చిన అవకాశం, నోట్లో వచ్చిన అవకాశం పోగొట్టుకోవడం, వచ్చిన అవకాశం కాలదాని దరిద్రాన్ని ఇన్వైట్ చేయడం పాస్ట్లో చాలామంది. అంటే మంచి అవకాశాలు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ దేంట్లోనే కానీ వచ్చిన దాన్ని మిస్ చేసుకోవడం. మనకు కావాలని చేసుకున్నామా, మన కర్మ అలా ఉందా అంటే ఏదైనా కావచ్చు. ప్రజెంట్లో కూడా దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా నిరాసక్తంగా ఉండి మొదటి వారం ఉంది డల్గా ఉండి స్తబ్దంగా ఉండి ఇబ్బందులు పడుతూ ఉండడం. ఫ్యూచర్ కార్డులో మీకు అదే కనబడుతోంది. శనిగ్రహాన్ని ఆరాధన చేయండి, నువ్వులు దానం ఇవ్వండి, శని తైలాభిషేకం చేయించుకోండి. కొంత పీడ తగ్గి మీకు కొంచెం యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. మొత్తం అంతా మందత్వంగా బద్ధకంగా చిరాకుగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ ప్యాంట్స్, సామాజికంగా ఎంపరర్. పర్వాలేదు, పర్సనల్ మ్యాటర్స్ ఫ్యామిలీ లైఫ్లో పర్వాలేదు, ఇంట్లో బాగానే ఉంటుంది. ఇంట్లో వరకు మీ గౌరవం భంగం ఏమి ఉండదు. సామాజికంగా నెట్టుకు రావడం తప్ప ఏముండదు. మీ వయసుకి తగిన గౌరవం మీరు కాపాడుకునే ప్రయత్నం చేయాలి. జీవితాన్ని కొంత అనుభవించాలి. మీ గౌరవం భంగం కాకుండా మీరు ప్రవర్తించే ప్రయత్నం చేయండి. మీరు ఎంత కామ్గా ఉన్నా కానీ ఎదుటి వాళ్ళు ఏదో ఒకటని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు. మౌనాన్ని ఆశ్రయించండి. 4, 5, 6, 7 తారీఖుల్లో ఎవరితో మాట్లాడద్దు, అనవసరంగా ఎవరికి ఫోన్లు కూడా చేయవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. మొదటి వారం అంతా కూడా ఎటు పర్సనల్ లైఫ్ పక్కన పెట్టి ప్రొఫెషనల్ లైఫ్ మీద దృష్టి పెట్టండి. రెండో వారం బాగానే ఉంటుంది. మొదటి వారం మాత్రం మీరు ఫోకస్ మాత్రం మైండ్ మారకూడదు ఎక్కడికి కూడా. ఉద్యోగం మీద దృష్టి ఉండాలి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ సోర్డ్స్. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, ఏదైనా పరిహారం చేయాలంటే చేసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. స్తబ్దంగా ఉంటుంది, చాలా భారంగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితి. మొదటి వారం అంతా అలాగే ఉంటుంది. రెండో వారంలో కొంత మూమెంట్ వస్తుంది కానీ పెద్ద ఎంకరేజింగ్గా లేదు. అంటే మీ ప్రయత్నంలో ఉండదు, ప్రయత్నం చేస్తారు కానీ పరిస్థితులు అనుకూలించవు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. 8వ తారీఖు తర్వాత ఒక పెద్ద అమౌంట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఊహించని మార్గంలో డబ్బు వచ్చే అవకాశము, ఊహించని విధంగా డబ్బు వచ్చే అవకాశము అనుకూలంగానే ఉంటుంది ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్. కొంచెం నడుం నొప్పి, కాళ్ళ నొప్పులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా అప్డేట్ ఉంటే, పెండింగ్ ఉంటే అప్డేట్ చేయించుకోండి. కొంచెం అవసరం పడే అవకాశం కొంతమందికి ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో మీకు తెలుసు కాబట్టి మీరు జాగ్రత్తగానే ఉంటారు, భయపడక్కర్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 2 ఆఫ్ పెంటికల్స్. డబ్బు పర్సనల్ లైఫ్, డబ్బు పర్సనల్ లైఫ్ రెండు మళ్ళీ మైండ్ అంతా కూడా అటు ఇటు అటు స్వింగ్ అవుతూ ఉంటుంది. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఏది ఎలా చేయాలో అర్థం కాక అయోమయంతో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. చాలా చికాకుగా ఉంటుంది. ఏ నిర్ణయాలు తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సన్. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Two of cups విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మగవారు బాగుంటుంది, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. 5వ తారీఖు తర్వాత సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. అన్ని రకాలు కూడా కలిసి వచ్చే కాలం చాలా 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 బాగుంటుంది. ఆడవారు కూడా బాగుంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది, పర్సనల్ లైఫ్ బాగుంటుంది, ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటుంది, ప్రయాణాలు ఉంటాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. మీకు జనరల్గా first professional life, social life బాగాలేదు, పర్సనల్ లైఫ్ మాత్రం చాలా బాగుంటుంది. పర్సనల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సలహాలు సంప్రదింపులు చేయండి. అవకాశం జారవిడుచుకోవద్దు. లైఫ్ అంటే నువ్వు బిజినెస్, స్వార్థం లేకుండా అవసరం లేకుండా ఎవరు ఏ పని చేయరు అనే విషయం తెలుసుకుని సంతాన విషయంలో ముఖ్యమైన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. విద్యార్థుల పిల్లలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. స్కూల్ ఉద్యోగాలు మారడం కానీ, చదువుకోవడం, కాలేజ్ సీట్స్ కానీ, ఫీజులు కట్టడం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి తొందరపడ్డారంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. Personal life ముగ్గురికి బాగుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, ఎవరు కూడా దూరరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, ఎవరిని పట్టించుకోరు. పుష్యం వాళ్ళకి పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. ఒంటరితనాన్ని ఎంజాయ్ చేస్తారు. ఒంటరిగా ఉన్నా కానీ ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. చాలా లైఫ్ పీస్ఫుల్గా అనుకూలంగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. ఆశ్లేష వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి చాలా సమస్యలు ఉంటాయి. మీకు ఒకటి తప్పితే ఒకటి, ఒకటి తప్పితే ఒకటి, ఎన్ని సమస్యలున్నా ఎలా ఉన్నా కానీ మీరు మీ వాక్చాతుర్యంతో మీరు మీ సమయస్ఫూర్తి మీరు నెక్కుకొస్తూ ఉంటారు. ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. ఎవరిని పట్టించుకోరు. లోకులు కాకులు వాళ్ళు పొడుస్తూ ఉంటారు, మీరు పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. అందువల్ల బాగానే ఉంటుంది. పర్సనల్ లైఫ్ ముగ్గురికి బాగానే ఉంది. సోషల్ లైఫ్లో మాత్రం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనవసరంగా చేయని మాట చేశారని, మా అనని మాట అన్నారని ఇలా ఒత్తిడి ఎదుర్కొని మాటలు పడే అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్ మాత్రం బాగానే ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పునర్వసు 4వ పాదం మళ్ళీ ఏం చేయాలి? 10 ఆఫ్ సోర్డ్స్. నవగ్రహాన్ని ఆరాధన చేయండి, నవగ్రహాన్ని ప్రదక్షిణం చేసుకోండి. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? 4 ఆఫ్ పెంటికల్స్. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. దుర్గా అష్టాక్షరి మంత్రం జపం చేసుకోండి. రాహుగ్రహాన్ని పూజ చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. మాతంగి అమ్మవారిని ఆరాధన చేయండి. లఘుశ్యామల ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజన వశంకరి స్వాహ అని మంత్రాన్ని జపం చేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం సొసైటీ నుంచి ఒత్తిడి ఉంటుంది, ఎదుర్కోండి, తట్టుకుంటారు, పర్వాలేదు. శుభం భూయాత్.